ఫుల్.
అయ్యయ్యో, పీర్లు అంటే తెలుసా ప్రభు మీకు? పీర్లు అనే పదం ఏడంటే పీనుగలు. పీనుగల నుంచి పీర్లు వచ్చింది ప్రభు. పీనుగు అంటే ఏంది ప్రభు? డెడ్ బాడీ ప్రభు. పీనుగు అంటే డెడ్ బాడీ. ఇప్పుడు ఎవరైతే హిందువుల్ని బాగా చంపి వాడు చచ్చినాక ఆ పీనుగుని వాళ్ళు ఊరేగిస్తారు. సో వాళ్ళు చేస్తే ఒక అందం ఉంది ప్రభు. పీనుగుల మతం కాబట్టి పీనుగుల తరపున వాళ్ళు చేయొచ్చు. మనది పీనుగుల మతం కాదు, మన ఏనుగుల మతం. తెలుసా ఢిల్లీకి అసలు పేరు ఏంది?
హస్తినాపురం.
ఎందుకు ఆ పేరు?
అక్కడ ఏనుగులు చాలా ఉండేవాడు.
హస్తి అంటే ఏనుగు. ఏనుగుని బేరు చేస్తున్నాడంటే ఆడు మగాడే. హ అంటే ఎన్ని ఏనుగులు ఉండేవి? అది ధర్మరాజు పాలన, పాండవుల పాలన, వాళ్ళు మగాళ్ళు కాబట్టి హస్తినాపురం. సో అలాంటి అలాంటిదే రాముడు గురించి మనం చిన్నప్పుడు తెలుగులో మాట పాట, ఏనుగమ్మ ఏనుగు ఎంతో చక్కని ఏనుగు, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు అంటే అంటే ఉండవులే ఆ శ్లోకాలు ఉండవు, శ్లోకాలు ఉండేది. అయితే ఏనుగు మీద వచ్చే రాముడు రామాయణం, ఏ ఏనుగుల్ని బాగా పోషించిన కౌ హస్తినాపురం పాండవుడు, ఇది మన హిస్టరీ. ఈ పీనుగులు మన్న చంపి మళ్ళీ మనోళ్ళు వాళ్ళకి పూజ చేసి మళ్ళీ బయ్యాండేంద్ర కుయ్య నీ అయ్య నీ నోట్లో ఉయ్య. ఆలోచించండి. ఎవడైనా సెక్యులర్ కుక్క రండిరా, నేను సారీ చెప్పేస్తాను, ఒప్పించండి.